ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి రామసహాయం రఘురాం రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని khammam musthafa nagar 18వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ గత 10 రోజులుగా ఇంటింట ప్రచారం నిర్వహిస్తున్నామని, రఘురాం రెడ్డి భారీ మెజార్టీతో విజయం సాధిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలు చెల్ల ప్రతిభారెడ్డి, తూపాకుల శ్రీను, కార్పొరేటర్ లక్ష్మి, ఉదయ్, బానోత్ శ్రీను, ఉపేందర్, శరత్, సురేష్, లక్ష్మణ్, కృష్ణారెడ్డి, కృష్ణ రామకృష్ణ, కందుల శ్రీను, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, మన గుర్తు హస్తం గుర్తుకే, మన గుర్తు హస్తం గుర్తుకే. తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం, తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం, తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, మల్లు భట్టి విక్రమార్క గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం, రామసాగర్ రఘురామరెడ్డి గారి నాయకత్వం.
జై కాంగ్రెస్! హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. గుర్తు గుర్తుంచుకోండి, గుర్తు గుర్తుంచుకోండి, గుర్తు గుర్తుంచుకోండి, గుర్తు గుర్తుంచుకోండి. హస్తం గుర్తుకే, రఘురామరెడ్డి గారికి. నా పేరు తుపాకుల శ్రీనివాస్, 18వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు. నేను గత 10 రోజుల నుండి 18వ డివిజన్లో మహిళలు, పురుషులు వీళ్ళందరూ కూడా ప్రతిరోజు 100 నుండి 150 మంది మా డివిజన్లో ఉన్న ప్రతి ఒక్క ఏరియా, ప్రతి ఒక్క బజార్ బజార్ తిరిగి రఘురామరెడ్డి గారికి ఓటేసి అధిక మెజార్టీతో కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి ఒక్కళ్ళు వస్తున్నందుకు వాళ్ళందరికీ నా ధన్యవాదములు. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఎంపీ టికెట్ ఖమ్మం ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలిచి మేము రేవంత్ రెడ్డి గారికి కానుక ఇవ్వబోతున్నాము. దానికి కూడా ఏంటంటే రఘురామరెడ్డి గారు చాలా గొప్ప సంపన్నుడు, ఆయన చాలా కోట్లకు అధిపతి, ఆయన డబ్బు సంపాదించాలన్న ఆశ ఆయనకి లేదు. ఆయనకు ఒకసారి ఎంపీగా అవకాశం మనం ఇస్తే ఖమ్మం ప్రజల్ని ఎంతో అభివృద్ధి చేసి చూపిస్తా అంటున్నారు. ఆయన మాట ప్రకారంగా మనం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి వేసి ఎంపీ రఘురామరెడ్డి గారిని గెలిపించుకోవాలని మీ అందరినీ కోరుకుంటున్నాను.
చల్లా ప్రతిభారెడ్డి, నేను 18వ డివిజన్ మహిళా నాయకురాల్ని. మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మేము పార్లమెంట్ సభ్యుడిని రఘురామరెడ్డి గారి సభ్యుని ఎన్నికైన సందర్భంగా మేమందరం కూడా 18వ డివిజను ఈ శ్రీ తుపాకుల శ్రీనివాస్ గారు మా బ్రదరు, ఒక 8 మంది తమ్ముళ్ళు అందరం కలిసి కూడా, కార్పొరేటర్ గారు అందరం కలిసి కూడా ప్రతి ఇంటికి ప్రతి గడపకి మన కాంగ్రెస్ పార్టీ ఇచ్చే హామీలన్నీ కూడా వీళ్ళకి చెప్పుకుంటూ ప్రతిరోజు ఉదయం 6 నుంచి 8 వరకు, మళ్ళీ సాయంత్రం 6 నుంచి 8 వరకు ప్రతి ఒక్క కార్యకర్తలను కూడా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా మేమందరం కూడా ఎంపీగా మరి రఘురామరెడ్డి గారిని ఎంపీగా ఉంచి మరి పార్లమెంటుకు పంపించాలనే ఆశయంతో, మరి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే మరి 6 హామీలు చెప్తే ప్రజలు నమ్మి మరి కాంగ్రెస్ పట్టం కట్టిన ప్రజలు మన రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ 6 హామీలు ఇచ్చింది. మరి 6 హామీలో మహిళలకు కూడా మరి మహాలక్ష్మి పథకం, గృహజ్యోతి, మరి విద్యుత్ బకాయిలు కూడా జీరో బిల్లు సహాయంతో ఎంతో మంది వినియోగించుకున్నారు. మరి అదేవిధంగా మహిళలకు కూడా ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం చేసి ఎంతో మందికి ఆర్థిక సమస్య నుంచి బయటపెట్టిన మన ముఖ్యమంత్రి గారికి కూడా ధన్యవాదాలు. మరి అదేవిధంగా ఆర్టీసీ బస్సే కాదు, విద్యుత్ కాదు, గ్యాస్ బండ కూడా 500 రూపాయలు, 1100 రూపాయల నుంచి 500 రూపాయలకి గ్యాస్ ఇచ్చి సబ్సిడీ పొందారు. మరి మహిళలు చాలా మంది కూడా సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. మా 6 హామీలు 5 హామీలు ఇచ్చారు. మరి 6 హామీ కూడా రైతులకి రుణమాఫీ మరి ఆగస్టు 15 కల్లా రుణమాఫీ ఇస్తా అన్నారు. మరి అదేవిధంగా రాహుల్ గాంధీ గారు కూడా 5 న్యాయాలు పెట్టారు. మరి నారీ న్యాయం, సమాన న్యాయం, శ్రామిక న్యాయం, సామాజిక న్యాయం, మరి అదేవిధంగా యువ న్యాయం. మరి 5 హామీల్లో కూడా అన్ని న్యాయానికే పెట్టారు. అన్ని వర్గస్తులకు కూడా అన్ని చిన్న పెద్ద కులమత భేదం తేడా లేకుండా బడుగు బలహీన వర్గాలకు కూడా అందరికీ అన్ని న్యాయాలు అందేలాగా రాహుల్ గాంధీ గారు వాళ్ళ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ జోడో యాత్ర ప్రారంభించి మన కోసం, ప్రజల కోసం, మరి మన గుర్తు కాంగ్రెస్ గుర్తు, మరి కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుతోటే మార్పు మొదలైందని ఈ రోజు రాహుల్ గాంధీ గారు ప్రజల కోసం మన కోసం కష్టపడే వ్యక్తి రాహుల్ గాంధీ. మరి అదేవిధంగా మన ఖమ్మం పార్లమెంట్ సభ్యుడైనటువంటి రఘురామరెడ్డి గారు, రామసహాయం రఘురామిరెడ్డి గారు మరి అందుబాటులో మనందరికీ అందుబాటులో ఉండి మరి రేవంత్ రెడ్డి గారు 5 హామీలు ఇస్తే 6వ హామీ కింద నన్ను పార్లమెంటుకు పంపిస్తే నేను జిల్లా ప్రజలందరికీ కూడా నన్ను ఉపయోగించుకోండి అంటున్నారు. మరి అందువల్ల మనం అందరం కూడా కాంగ్రెస్ గుర్తుకి, చేతి గుర్తుకి ఓటేసి రామసహాయం రఘురామిరెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో పార్లమెంట్లో గెలిపి పంపించాలని నా యొక్క ప్రార్థన. అందరికీ కూడా మరి మే 13వ తారీఖు కూడా బ్యాలెట్ నెంబర్ 3 మీద చేతి గుర్తుంటుంది. Vote for Congress.
జై కాంగ్రెస్! హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, రఘురామరెడ్డి గారికి, రఘురామరెడ్డి గారికి.